వందే మాతరం.
నమస్కారం అండి. ఈరోజు సేవాజ్యోతి శరణాలయంలో హైదరాబాద్ వాస్తవ్యులు కీర్తిశేషులు గడ్డపార సత్యనారాయణ సగర 4వ వర్ధంతి సందర్భంగా వాళ్ళ కుటుంబ సభ్యులు సేవాజ్యోతి శరణాలయంలో భోజనం ఏర్పాటు చేశారు. మరి సత్యనారాయణ సగర ఆత్మ శాంతి చేకూరాలని మా సేవాజ్యోతిని మేము కోరుకుంటున్నాము. ఇలా భోజనం ఏర్పాటు చేసినందుకు వాళ్ళ కుటుంబానికి చాలా ధన్యవాదములు. ఇలాగే మన ఇళ్ళల్లో పెళ్లి రోజులు కానీ, పుట్టినరోజులు కానీ, ఇలా పెద్దల జ్ఞాపకార్థాలుగా ఏదైనా సందర్భంగా మా సేవాజ్యోతి శరణాలయానికి తోడుంటారని మా సేవాజ్యోతిని మేము కోరుకుంటున్నాము. పిల్లలు భోజన మంత్రం చెప్పండి.
సదన్ నమస్కారం చేతి భోజన మంత్రం గ్రో.